హాయ్, నమస్తే, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను నరసింహారావుని. నేను సౌదీ నుంచి మాట్లాడుతున్నాను. సౌదీ అరేబియాలో కొన్ని కొన్ని ప్రాంతాలు చూసినప్పుడు కొంచెం ఆశ్చర్యం కలిగించింది నాకు. ఆ ఆశ్చర్యం కలిగించినటువంటి ప్రాంతాలు మీకు కూడా చెప్పాలి. నన్ను ఆశ్చర్యపరిచేటువంటి ప్రాంతాలు ఏంటని మీకు కూడా తెలియపరచాలని ఈ వీడియో రికార్డ్ చేస్తున్నాను. నేను యాక్చువల్గా ఉండేది రియాద్లో, సౌదీ అరేబియా రాజధాని రియాద్లో ఉంటాను. సో వెకేషన్ పర్పస్ మీద మా వాళ్ళు అల్ అబహా అనేది ఈ ఏరియాకి వచ్చారు. 1170 కిలోమీటర్ల దూరం ఇది రియాద్ నుంచి ఇక్కడికి. ఇక అక్కడి నుంచి ఇక్కడికి కూడా కారులోనే వచ్చాము. అయితే ఇక్కడికి వచ్చి దగ్గర దగ్గరగా నెల రోజులు అవుతుంది. నెల రోజుల నుంచి కూడా ఇక్కడ నాకు మైండ్కి తట్టినటువంటి ఒక ఆలోచన తారసపడుతుంది. అది ఏంటి అనేది నాకు తెలిసింది మీకు కూడా చెప్పాలి. అది నేను అనుకుంటున్నా ఇలా అని, ఇలా జరిగి ఉండొచ్చు, ఇది అదే అని నేను అనుకుని ఈ వీడియో చేయడం జరుగుతుంది. అది నాతో పాటు మీ అందరికి కూడా చూపించాలని ఆశపడుతున్నాను. ఇది హిస్టారికల్ విషయం అన్నమాట. చాలా చరిత్ర అయినటువంటి దగ్గర దగ్గరగా 5000 సంవత్సరాల క్రితం అది, 5000 సంవత్సరాల క్రితం అది ఈ చరిత్ర. అప్పటి నుంచి ఇప్పుడు వరకు కూడా ఆ ఆనవాళ్ళు కనిపిస్తూనే ఉన్నట్టు అనటానికి రుజువు ఈ వీడియో అన్నమాట. ఈ వీడియోలో నేను చూసింది, నేను అనుకున్నది ఇది అదే అని నేను అనుకోవటం గల కారణం ఏంటంటే, ఆ చరిత్ర ఇప్పుడు వరకు ఇది ఎప్పుడు కూడా జరగలేదు. దేవుడే ఒడంబడిక చేశాడు, ఇటువంటిది మరలా జరగదు అని. మానవులకి దేవునికి ఒక ఒడంబడిక చేశాడనమాట. ఇటువంటి అది ఏంటంటే ఈ వీడియో చూస్తూ ఉంటే మీకే అర్థమవుద్ది. ఈ వీడియో చూడండి, పూర్తిగా వీడియో చూడండి. ఆ వీడియో చూసిన తర్వాత మీ కామెంట్, మీ విలువైన కామెంట్ నాకు కామెంట్ చేయండి. అది ఎస్ are no అయితే జరగటం మాత్రం వాస్తవమే కాదు, ఇది అదా కాదనేది నాకన్నా మహాపండితులు ఉంటారు కాబట్టి, జ్ఞానవంతులు ఉంటారు కాబట్టి మీ కామెంట్లు నేను తీసుకుంటాను, నేను కూడా నేర్చుకుంటాను. తప్పకుండా నా యూట్యూబ్ ఛానల్ని విజిట్ చేయండి. Gulf Life Telugu Vlogs నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి విషయాలు, చారిత్రక విషయాలు కూడా మీకు అందించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. Thank you. నన్ను ఆశ్చర్యపరిచిన విషయాలు ఏంటంటే, చూడండి, జూమ్ చేశాను. ఈ పర్వతాలు, ఇవి కొండలు కాదు, పర్వతాలు. ఈ పర్వతాలు మన ఇండియాలో లేవా, ఇంకా వేరే వేరే దేశాల్లో లేవా అంటే ఉన్నాయి, కాదంటలేదు. నేను ఇండియాలో చూశాను, తిరుపతిలో చూశాను, విజయవాడ, విజయనగరం, వైజాగ్, ఈ చాలా చాలా ప్రాంతాల్లో కూడా చూశాను. నేను ప్రతి కొండ నేను జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి, ప్రతి పర్వతాన్ని కూడా. కారణం ఏంటంటే ఆ పర్వతాలకి ఒక మెట్లులాగా ఉన్నాయి. ఒక కోత కోసినట్టుగా, ఒకలాంటి చెక్కినట్టుగా ఆ పర్వతాలు. చూడండి, ఇది పెద్ద పర్వతం కింద దానిపైన ఇంకా రెండు పెద్ద పర్వతాలు ఉన్నాయి. నన్ను ఆశ్చర్యపరిచిన విషయాలు ఇవే నాకు. ఈ పర్వతాలకి కొన్ని కొన్ని ఆనవాళ్ళు ఉన్నాయి. ఆ ఆనవాళ్ళు ఏంటంటే, ఆ పర్వతానికి ఉన్నటువంటి మెట్లు మెట్లుగా మెట్లు మెట్లుగా చెక్కబడినట్టుగా, ఒక కోత కోయబడినట్టుగా ఉన్నాయన్నమాట. ఈ విధంగా ఎందుకు ఉన్నాయి అంటే, ఎందుకంటే నాకు కొంచెం బైబిల్ మీద కొంచెం గ్రిప్ ఉంది. ఈ విధంగా జరగటం గల కారణం చరిత్రలో ఎక్కడైనా జరిగింది అని అనటానికి ఒక కారణం ఏంటంటే, భూమి మీద ఒక బైబిల్లో మాత్రమే. చూడండి చూడండి, మెట్లు మెట్లుగా మెట్లు మెట్లుగా నీటి కోత కోసినట్టుగా ఉంది. నీటి కోత ఒక అలలో తాకిడికి ఇసుక ఏ విధంగా కోయబడుతుందో ఆ విధంగా ఈ పర్వతాలన్నీ కూడా కోయబడినట్టుగా ఉన్నాయి. దీనికి గల కారణం ఏంటంటే, బైబిల్లో ఒకటే ఒక ఆధారం, నోవాహు జలప్రలయం. ఎస్, ఈ నోవాహు జలప్రలయము వచ్చినప్పుడు దగ్గర దగ్గరగా రమారమి 40 రేయింబగళ్ళు భూమి మీద అలాగే నీళ్లు నిలిచిపోయినాయి. భూమి ప్రపంచం మొత్తం, భూమి ఒకటే ఒక పక్కన కాదు, ఒక అరబ్ దేశం అనే ఇంకో దేశం అనే కాదు, ప్రపంచం మొత్తం భూమి అనేది కనిపించుకోకుండా మొత్తం మునిగిపోయింది. మునిగిపోవటమే కాదు, భూమి మీద ఉన్నటువంటి చెట్టులు పర్వతాలు కూడా మునిగిపోయి, పర్వతాలు పైన ఉన్నటువంటి 15 మూరల ఎత్తు పైన నీళ్లున్నాయి. పర్వతాల నుంచి 15 మూరల ఎత్తు పైన నీళ్లున్నాయి అన్నమాట. అటువంటి ప్రళయము భూమి మీద మరొక్కసారి రాలేదు. అందుకని దేవుడు మనకి ఒడంబడిక చేశాడు. ఇటువంటి మరొక్కసారి మరలా రానివ్వనని చెప్పి మనుషునికి దేవునికి ఒడంబడిక చేసి ఇంద్రధనుసుని ఈ భూమి మీద సూచనగా మనకు పెట్టాడు. అది బైబిల్ గ్రంథము ఆదికాండము 6వ అధ్యాయం చదివితే మనకి ఈ నోవాహు చరిత్ర కనిపిస్తూ ఉంటుంది. చూస్తా ఉండండి, ఈ పర్వతం దగ్గరకు వచ్చేసరికి ఆ తెల్ల కనిపించే గొర్రెలు అనమాట. ఆ గొర్రెలు వెళ్తున్న దారిలో ఆ పర్వతాలు చూడండి, ఒక కోత కోయబడినట్టుగా, నీటి కోతకు గురైనట్టుగా, ఇసుక తెన్నులు కోయబడినట్టుగా పెద్ద పెద్ద పర్వతాలు అండి అవి. దగ్గర దగ్గరగా 20 కిలోమీటర్లు, 15 కిలోమీటర్లు ఉంటాయి. అక్కడి నుంచి నా వీడియో ఫోన్ ద్వారా నేను వీడియో తీశాను అనమాట. చూడండి, ఆ పర్వతాలు ఉన్నటువంటి ఈ భూమి మీద ఆ డిజైన్ చేసింది ఆ విధంగా ఎవరు డిజైన్ చేయరు, కానీ దేవుడు మాత్రమే ఆ పర్వతాల సృష్టికర్త. ఆ పర్వతాలకి ఆ రుజువుకు కారణం దేవుడు మాత్రమే. నిజంగా ఆ విషయాన్ని నేను తలుచుకుంటుంటే బైబిల్ చదివినప్పుడు చాలా ఆశ్చర్యపోయాను.
అప్పుడు ఆలోచన చేశాను. ఈ సౌదీ అరేబియాలో ఈ పర్వతాలు చూస్తుంటే ఆ మెట్లు మెట్లుగా నీటి కోత కోయబడినట్టుగా ఆ చూడండి అవన్నీ కూడా. మీకు వీడియోలో ఎలా క్లారిటీగా ఉందో లేదో నాకైతే అర్థం కావట్లేదు, కానీ నేను చూస్తున్నా, నేను కారు వేసుకుని వెళ్తూ అన్వేషిస్తున్నా, ఎక్కడ పర్వతాలు కనిపిస్తే అక్కడ నేను వీడియో తీస్తూ ఉన్నా. నన్ను ఆశ్చర్యపరిచిన ఇదే విషయాలు. నన్ను చాలా ఆశ్చర్యపరిచిన విషయాలు ఏంటంటే, నీటి కోతకు గురైనటువంటి ఈ పర్వతాలు ఒక జలప్రలయము నోవాహు కాలంలో జరిగినటువంటిది. ఇక్కడ చూడండి, నల్ల రాళ్ళు కనిపిస్తున్నాయా? అక్కడ గడ్డి లేదు, ఏమీ లేదు, కానీ నీటి కోతకి లోనైనట్టుగా కనిపిస్తున్నాయి అన్నమాట. అది నేను ఈ వీడియో తీయటానికి చాలా శ్రమ పడ్డాను. చూడండి, ఆ బిల్డింగ్ పైన ఉన్నటువంటి ఆ కొండను చూడండి, ఆ కొరత, ఆ కోత, అదంతా కూడా జలప్రలయము నోవాహు కాలంలో జరిగినటువంటిది అని నేను అనుకుంటున్నాను. ఇది నా అభిప్రాయం. కాదు, ఇప్పుడు వరకు కూడా ఆ ఆనవాళ్ళు లేవు అని అంటే మాత్రం నాకు కామెంట్ చేయండి. మీ కామెంట్ల కోసం నేను వెయిట్ చేస్తాను. ఇది రైట్ రాంగ్ అనేది నాకు కామెంట్ చేయండి. Thank you. Saudi నుండి మీ నరసింహారావు.